హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో చెర్రీ టొమాటోస్తో టేస్టీగా కర్రీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఈ చెర్రీ టొమాటోస్ అన్ని సమయాల్లో దొరకవండి. దొరికేటప్పుడు నేను చూపించిన ఈ పద్ధతిలో ఒకసారి కర్రీని ట్రై చేయండి. ఇంకెప్పటికీ ఇలానే చేస్తూ ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇంకెందుకంటే ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఈ పోపులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పుదీనా తరుగు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకుని దాన్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వెంటనే యాడ్ చేయడం మూలంగా ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా దంచిన 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని టొమాటో ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టొమాటో ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిలాన్ సీడ్స్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అంటే పుచ్చగింజల పేస్ట్ అనమాట. దీనికోసం నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ మిలాన్ సీడ్స్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుంది. అంటే ఈ మిలాన్ పేస్ట్ ఇదంతా కూడా చక్కగా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1.5 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 200 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చెర్రీ టొమాటోలను యాడ్ చేసుకోవాలి. వీటినే కొన్ని ప్రాంతాల్లో రామ్ములకాయలు అని కూడా అంటారు. తెలంగాణలో అయితే రామ్ములకాయ అంటారు. ఈ చెర్రీ టొమాటోలను యాడ్ చేసుకున్నాక లైట్గా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ చెర్రీ టొమాటోలు చాలా చిన్న సైజులో ఉంటాయి కాబట్టి వీటిని కుక్ చేసుకోవడానికి పెద్దగా టైం పట్టదు. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే చెర్రీ టొమాటోలు చక్కగా మగ్గిపోయాయి.
ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, చెర్రీ టొమాటో కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చూపించిన ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.